అమ్మాయి మనసు భయ్య అసలు ఆగదు, అది పోతూనే ఉంటుంది, కంట్రోల్ చేయలేక రావాలి మనం.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఎంత స్పీడ్గా రన్ చేసినా దాన్ని మనం ఆపలేం. ఏంటది?
గాలి, గాలి, గాలి. పరిగెత్తిన ఆపలేము.
నీడనే అనుకుంటాం.
మైండ్, మనసా,
చూపు, చూపు, కంటి చూపు.
చెప్పింది నేంది ఇంతకుముందు చెప్పిన నీడ అని, అదే నేంది, అది మనతోనే వస్తుంటుంది, మన బాడీలో ఉంటుందా?
అమ్మాయి మనసు భయ్య, మనసు భయ్య అసలు ఆగదు, అది పోతూనే ఉంటుంది, కంట్రోల్ చేయలేక రావాలి మనం, కంట్రోల్ చేయలేక రావాలి మనం.
గాలిని ఆపలేము, గాలిని ఆపలేము.
గాలిని ఎట్లా ఆపుతావు?
ఎంత స్పీడ్గా వెళ్ళినా కూడా ఆపలేము.
ఎయిర్ అంతే, ఎయిర్ వస్తుందిగా.
లైట్ రేనా?
దాన్ని ఆపలేము.
లైట్ రే.
మనసు.
ఫుల్ ఎక్స్పీరియన్స్ భయ్యా.
పోదు, ఆగదు, పోతూనే ఉంటుంది.
ఎంత స్పీడ్గా వస్తున్నా కూడా దాన్ని మనం ఆపలేము.
గాలే అన్న, గాలిని ఆపలేం కదా.
మన బాడీలో ఉంటుంది.
ఎంత రన్ చేసినా
అమ్మాయి ఎట్లా పోతుంటే అసలు అయ్య అనేది
మన బాడీలోనా? Blood pressure,
బ్రీతా?
రైట్. మన బ్రీత్ ఆపలేము, ఇంకా పెరుగుతుంది. రైట్. ఆల్మోస్ట్ ఏంటంటే మన ఊపిరిని మనం రన్ చేస్తాం, దాన్ని ఆపుకోగలుగుతామా?
అవును అవును. It means మనసు, మనసు.
Right answer. Breathing speed చేస్తే పెరుగుతుంది కానీ ఆగలేదు కదా, ఆపుకుంటే మనమే పోతాం బ్రో. రైట్ ఆన్సర్. మన శ్వాస,
ఆయాసం,
మన బ్రీత్ దగ్గర ఉంటుంది, దాన్ని ఎవరు వదులుకోలేరు. ఇంట్లో ఉన్నా ఉంటుంది, బయటకు వచ్చినా ఉంటుంది. ఏంటది?
Cell phone.
Feelings, feelings.
ప్రతి ఒక్కరి దగ్గర
సెల్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది.
ఇప్పుడు కూడా మీ దగ్గర ఉంది.
నీడ.
సూపర్, ఫుల్ ఇంటెలిజెంట్ ఉందో కదా.
Shadow.
Right answer. Shadow.
షాడోనా?
Right answer.
ఫోనా?
Right answer. Super. Super. So చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe your T V. Please subscribe to our T V.